నమస్తే, welcome to our channel. మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ను పోలీసులు అరెస్టు చేశారు. మరి ys bharathi పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను chebrolu kiran ను అరెస్టు చేస్తున్న నేపథ్యంలో ఆ వాహనాన్ని అడ్డుకొని కిరణ్ ను అంతు చూస్తా అని చెప్పి ఆయన అడ్డంకులు సృష్టిస్తున్న నేపథ్యంలో పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్తే సార్. సార్, chebrolu kiran ని అరెస్టు చేస్తున్న నేపథ్యంలో ఆ వాహనాన్ని వెంబడించి మరి నీ అంతు చూస్తా, నీ అంతు తేలుస్తా ఇటువంటి మాటలన్నీ కూడా అంటూ పోలీసులకు అడ్డంకులు సృష్టిస్తున్న నేపథ్యంలో మొత్తానికి గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేశారు. ఏమంటారు సార్, మీరేమంటారు?
వాస్తవంగా ఏ ఛార్జెస్ మీద అయితే నిన్న chebrolu kiran arrest అయ్యాడో అదే విధమైన ఛార్జెస్ తోటి గోరంట్ల మాధవ్ని కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే రాజకీయపు విమర్శలు వేరు, వ్యక్తిత్వ హనానికి పాల్పడటం వేరు. chebrolu kiran పరిధి దాటి విమర్శించాడు అనేది నూటికి నూరు రూపాయలు వాస్తవం. విమర్శల మాటున జుగుత్సాకరమైన వ్యక్తిత్వానికి తను పాల్పడ్డాడు. అది తనకు తాను కూడా రిలీజ్ అయ్యాడు కాబట్టి నా నుంచి తప్పు జరిగింది, నా తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది అని పశ్చాత్తాపపడి తనకు తాను క్షమాపణలు వేడుకున్నాడు. క్షమాపణ వేడుకున్న మాత్రాన చట్టపరంగా ఎదురయ్యే కాన్సిక్వెన్సెస్ అన్నీ మాఫ్ అవుతాయి అంటే మాఫ్ కావు. కాబట్టే ఇవాళ ప్రభుత్వం ద్వారా నమోదు చేయబడ్డ సుమోటోగా నమోదు చేయబడ్డ కేసులో తను అరెస్ట్ అయ్యి ఇవాళ కోర్టు కూడా సబ్మిట్ చేయబోతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ కిరణ్ తన చర్యలకి ఎదురైన కాన్సిక్వెన్సెస్ తను హ్యాండిల్ చేస్తూ ఉన్నప్పుడు గోరంట్ల మాధవ్ని ఎందుకు ఎక్స్క్యూజ్ చేయాలి? ఎందుకంటున్నానంటే ఈ మాట, నిన్న గోరంట్ల మాధవ్ తను పెట్టిన ప్రెస్ మీట్లో లోకేష్ గారి గురించి చాలా అభ్యంతరకరమైన పదజాలంతో విమర్శలు చేశాడు. లోకేష్ గారి వ్యక్తిత్వాన్ని హన్నం చేస్తూ విమర్శలు చేశాడు. మరి కిరణ్ తప్పు చేశాడని చెప్పని గగ్గోలెత్తుతున్న వైసీపీ శ్రేణులకి వైసీపీ కేంద్ర కార్యాలయంలో గోరంట్ల మాధవ్ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలాగా వినిపిస్తున్నాయా? వేదమంత్రాలాగా వాళ్ళకి ఆంతనయ్యా అవి? ఎస్, కిరణ్ అభ్యంతరకరమైన పదజాలం వాడాడు అని చెప్పని తెలుగుదేశం పార్టీయే రిలీజ్ అయ్యి అడ్మిట్ అయ్యి అతన్ని సస్పెండ్ చేశారు. మరి గోరంట్ల మాధవ్ వాడిన భాషను ఏ విధంగా సమర్థించుకుంటున్నారు మీరు? డబుల్ స్టాండర్డ్ ఉండకూడదు కదా. రాజకీయాల్లో వ్యక్తిత్వానికి పాల్పడకూడదు, అభ్యంతరకరమైన పదజాలం వాడకూడదు అనుకున్నప్పుడు ఎవరూ వాడకూడదు. కిరణ్ చేసింది తప్పైనప్పుడు గోరంట్ల మాధవ్ చేసింది ఒప్పేలా అవుద్ది? అలాగే కొంతమంది వైసీపీ నాయకులను చూస్తూ ఉన్నాం. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో భువనేశ్వర్ గారి ఆధ్వర్యంలో పెయిడ్ ఆర్టిస్టులతోటి యూట్యూబ్ ఛానల్స్ రన్ చేస్తూ ఇట్లాంటి అంటే కిరణ్ని వాడు వీడని సంబోధిస్తా ఇటువంటి కుక్కలతోటి నక్కలతోటి మాట్లాడిస్తున్నారు అని చెప్పని కిరణ్ గురించి కొద్దిగా సంబోధిస్తూ అంటే వాళ్ళ నోటితోల మొత్తాన్ని తీర్చుకుంటున్నారు. ఈ విధమైన పదజాలం వాడటం, అలా వాడిన వాళ్ళందరిది ఊరకుక్కల స్థాయి అనే పని అయితే, మరి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో అసెంబ్లీలో భువనేశ్వర్ గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ అత్యంత జుగుప్సాకరమైన పద్యాలంతో వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు కదా. మరి వాళ్ళందరూ కూడా ఊరకుక్కల సమూహం. ఆ ఊరకుక్కల సమూహానికి నాయకుడిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ నవ్వుకున్న దాన్ని దేంతో పోల్చాలి మరి? అప్పుడు నారాయణమూర్తి అని చెప్పని అతను ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. ఒకటైతే వాస్తవం, ఏదో ఒకదాన్ని కన్ఫైన్ అవ్వాలి. రాజకీయాల్లో ఈ విధమైన వ్యక్తిత్వాలకి ఎవరూ పాల్పడొద్దు, అందరికందరూ సమయం పాటిద్దాం, ఏదైనా ఇష్యూస్ ఉంటే ఇష్యూస్ కన్ఫైన్ అయ్యే మాట్లాడదాం, గౌరవప్రదమైన భాషతోటే సంబోధిద్దాం. రాజకీయంగా ప్రత్యర్థులైన మాత్రాన శత్రువులుగానో లేదు శత్రువుల కన్నా కూడా ఇంకా ఒక స్థాయి ఒక అడుగు ముందుకేసి దిగజారుడు భాషతోటి మాట్లాడుకోవాల్సిన నెస్టి లేదు అని చెప్పని ఒక బెంచ్ మార్క్నైనా సెట్ చేసుకోవాలి. మమ్మల్ని విమర్శిస్తే మాత్రం మేము స్పందిస్తాం, మేము మాత్రం అదే పదజాలంతో మళ్ళీ తిరిగి మాట్లాడతామనంటే, నిన్న కిరణ్ తనకు తాను స్వచ్ఛందంగా అరెస్ట్ అయ్యాడు. ఎందుకంటున్నానంటే వీడియో మాట్లాడినప్పుడు కిరణ్ హైదరాబాద్లో ఉన్నాడు. విషయం ట్రోల్ అయింది వైసీపీ శ్రేణుల ద్వారా. నరికేస్తాం, చంపేస్తాం, పొడి చేస్తామని చెప్పని బెదిరింపులతోటి వాళ్ళు పోస్టులు పెడతా ఉన్నారు. అంటే వైసీపీ శ్రేణుల నుంచి తనకి ప్రాణహాని ఉంది, తను థ్రెట్ ఎదుర్కొంటున్నాడు అనే పరిజ్ఞానం కిరణ్కు ఉంది. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ తను సస్పెండ్ చేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన మీద కేసు నమోదు చేసింది. అంటే ఒక పక్క వైసీపీ నుంచేమో ప్రాణహాని ఉంది, రెండో పక్క తెలుగుదేశం ప్రభుత్వం నుంచి అరెస్టు ముప్పు ఉంది తనకి. మామూలుగా అయితే ఈ మధ్యకాలంలో మనం పెద్ద పెద్ద మొగాళ్ళను చూస్తున్నాం కదా, పోలీసులను బట్టలు ఊడదీస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం అన్నాళ్ళు ఒక విచారణకు రమ్మని చెప్పి నోటీసులు ఇవ్వగానే వారాల తరబడి పరారీలో ఉంటున్నారు కదా. విచారణ నుంచి తప్పించుకోవాలి, ఎదురు కాబోతున్న ముప్పు నుంచి తప్పించుకోవాలి అని అంటే కిరణ్ కూడా పరారు అవ్వచ్చు కదా. తను హైదరాబాద్ నగరంలో ఉన్నాడు, కేసు ఫైల్ అయింది గుంటూరులో. కానీ కిరణ్ ఏ మార్గం ఎంచుకున్నాడు? నా వల్ల తప్పు జరిగింది అని చెప్పని బాహాటంగా అడ్మిట్ అయ్యి ఆ తప్పుకి క్షమాపణ చెప్పాడు. తర్వాత తను అరెస్ట్ అయ్యే ప్రమాదం ఉంది అని తెలుసు, వైసీపీ శ్రేణుల నుంచి ముప్పు ఉందని తెలుసు, తెలిసినా కూడా హైదరాబాద్ నుంచి ఆంధ్ర ప్రాంతానికి ప్రయాణం అయ్యి వెళ్ళాడు. పోలీసులు తన్ని ఎక్కడ అదుపులోకి తీసుకున్నారు? విజయవాడకు ముందు ఇబ్రహీంపట్నంలో అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు ఏం చెప్పారు? తన మొబైల్ ఫోన్ సిగ్నల్ ట్రాక్ చేసి మేము అక్కడ ఉన్నాడని ఐడెంటిఫై చేశామన్నారు. అంటే తను అరెస్ట్ చేయడానికి పోలీసులు సంసిద్ధంగా ఉన్నారని చెప్పని తెలిసి, తన మొబైల్ ట్రాక్ చేస్తారని చెప్పని అవగాహన లేని అమాయకుడా కిరణ్? అయినా సరే తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేయలేదు కదా. అంటే పోలీసులు రావటానికి తను అరెస్ట్ చేయడానికి ఆస్కారం ఉందని చెప్పని తెలిసినా కూడా అంటే ఇక్కడ ఏంటి అర్థం? పారిపోయిన పిరికి పందల్లా కాకుండా చట్టపరంగా ఎదురు కాబోయే కాన్సిక్వెన్సెస్ గురించి తెలుసుండి తనకు తాను స్వచ్ఛందంగా ఆ పోలీసులకు ఎదురెళ్ళాడు. ఆ ఫోన్ ట్రాక్ చేయడానికి అనుకూలంగా ఫోన్ ఆన్లో ఉంచాడు. అటువంటి తప్పు చేయటం సహజం ఎవడైనా. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద మొగాళ్ళు కూడా తప్పులు చేశారు. ఆ తప్పుని రియలైజ్ అయ్యి అడ్మిట్ అయ్యి తనకు తాను స్వచ్ఛందంగా క్షమాపణ చెప్పి చెప్పిన తర్వాత చట్టపరంగా ఎదురుకాబోయే కాన్సిక్వెన్సెస్కి, రెండోది వాళ్ళ ఉన్మాదత్వం ఎట్లా ఉంటుంది అనేది చూసాం మనం. గతంలో ఎన్నో సందర్భాల్లో వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ మీద ఘోరమైన విమర్శలు చేశారు. వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా ఎన్టీ రామారావు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు ఎక్కువ పెడుతూ ఉండేవారు. కానీ ఏ రోజు కూడా ప్రత్యర్థుల కార్యాలయాల మీదకి తెలుగుదేశం పార్టీ దాడి చేయలేదే. కానీ ఆ సంస్కృతిని జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పోషించారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు, గన్నవరం కార్యాలయాన్ని దహనం చేశారు, మాచర్లలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దహనం చేశారు. కాబట్టి ఇక్కడ పార్టీ కార్యాలయాల మీద దాడి చేసే సంస్కృతిని వైసీపీ పెంచి పోషించింది. ఆ అవగాహన ఉండి వైసీపీ నాయకుల వ్యవహారశైలి ఎంత ఎక్స్ట్రీమ్గా ఉంటుందని చెప్పని తెలుసుండి కూడా కిరణ్ భయపడకుండా తను ఎదురెళ్ళాడు. అలా ఎదురెళ్ళి పోలీసులు అరెస్ట్ చేసిన సందర్భంగా తనని పోలీస్ వాహనంలో తరలిస్తుంటే గోరంట్ల మాధవ్ వెళ్ళి దాడి చేశాడు. అలా దాడి చేసి ఏం చెప్తాడు? భారతి గారిని అవమానించే వ్యాఖ్యలు చేశాడు కాబట్టి మేము దాడి చేస్తాం, మీరు కాదు మాకు అప్పచెప్పేసేయండి అంటున్నాడు. భారతి గారిని అవమానించే వ్యాఖ్యలు చేస్తే నీకు అప్పచెప్పాలి, మరి నువ్వు అక్కడికి రావడానికి ముందు లోకేష్ గారిని అవమానిస్తూ వ్యాఖ్యలు చేసి అక్కడికి వచ్చావు కదా, మరి నిన్నేం చేయాలి, నిన్నెవరికి అప్పచెప్పాలి? పైగా నువ్వు ఒక మాజీ పోలీస్ అధికారివా? డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులను కాలరు పుచ్చుకొని లాగుతావా? ఏమైంది? కాలరు పుచ్చుకొని ఎస్ఐని లాగావు. ఒక స్టేజ్ వరకు నీకు మర్యాద ఇచ్చారు, మాజీ వాళ్ళ కొలీగు అని చెప్పని, ఎంపీగా పనిచేస్తున్నావు అని చెప్పని ఒక స్థాయి వరకు నీకు గౌరవం ఇచ్చారు. తెగేదాకా లాగావు, ఎస్ఐ గారు లాగిపెట్టి చెంపపెట్టి కొట్టాడు, సరిపోలా? ఇవాళ ఇదే గోరంట్ల మాధవ్ నెల పదిహేను రోజుల క్రితం చూసాం మనం, ఫిబ్రవరి ఆఖరి వారంలో తనకి ఫోక్సో కేసులో విచారణకు హాజరు కమ్మని చెప్పని విజయవాడ నుంచి పోలీసులు వచ్చి నోటీసులు ఇస్తే, మా మీద కనుక ఇలాగా కేసులు నమోదు చేస్తే అంతర్యుద్ధానికి దారితీస్తాయని చెప్పని బెదిరించాడు. అంటే ఇక్కడ ఇదే గోరంట్ల మాధవ్తో పాటుగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వీళ్ళందరి ఆధ్వర్యంలో రామగిరి మండలంలో పాపిరెడ్డిపల్లి గ్రామంలో కురుబ లింగయ్య హత్య జరిగితే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సందర్భంగా హెలిప్యాడ్ దగ్గర భద్రతా వైఫల్యంగా చిత్రీకరించడానికి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణుల్ని పోలీసుల మీద ఉసిగొల్పి పోలీసుల్ని నెట్టేసి వెళ్ళి హెలికాప్టర్ను చుట్టుముట్టి ఏ విధంగా బీభత్సం సృష్టించారనేది చూసాం మనం. దాన్ని అడ్డు పెట్టుకొని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సరైన భద్రతా ప్రమాణాలు పాటించలేదని చెప్పని విమర్శలు చేస్తూ ఉన్నారు. పోలీసులు నిశితంగా పరిశీలన చేసి విచారణ చేసిన తర్వాత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రమేయంతో ఇదంతా జరిగిందని చెప్పని నిర్ధారణ అయింది.
అంటే ఇక్కడ ఏం అర్థమవుతుంది మనకి? ఇదే గోరంట్ల మాధవ్, ఇదే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు సమాజంలో అస్థిరతలు పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పోషిస్తూ ఉన్నారు, వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక కుట్ర కోణానికి పాల్పడతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ కిరణ్ అరెస్ట్ అయ్యాడు అని చెప్పని తెలుగుదేశం శ్రేణులు ఆందోళన చెందుతూ ఉన్నాయి. కానీ సైమల్టేనియస్గా గోరంట్ల మాధవ్ లాంటి ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ కూడా అరెస్ట్ అయ్యాడు. కిరణ్ని వాళ్ళు చాలా చాలా జుగుసాకరమైన పదజాలంతో విమర్శిస్తూ ఉన్నారు, నరికేస్తామంటున్నారు, చంపేస్తామంటున్నారు. కానీ అంతే ఎక్స్టెంట్ భాషతోటి గోరంట్ల మాధవ్ కూడా నిన్న ప్రెస్ మీట్లో లోకేష్ గారి గురించి వ్యాఖ్యానించాడు. ఖచ్చితంగా పోలీసులని విధులకు అడ్డుకున్నందుకే కాదు, ప్రెస్ మీట్లో ఈ విధమైన పదజాలం వాడినందుకు కూడా గోరంట్ల మాధవ్ మీద ఇంకొక కేసు కూడా నమోదు చేయాలి. అంటే మేము మాజీ పోలీసు అధికారులము, మాజీ ప్రజాప్రతినిధులం కాబట్టి మాకు ఇమ్యూనిటీ ఉంటుంది, మేము ఏం చేసినా చలామణి అవుద్ది అనుకుంటున్నారు. అటువంటి అడిషనల్ ఇమ్యూనిటీ మీకేం అదనంగా ఉండదు. మీరు కూడా సమాజంలో ఉన్న సామాన్య పౌరులు లాంటి వాళ్ళే. తప్పు చేసిన పక్షంలో కిరణ్కే చట్టం వర్తిస్తుందో గోరంట్ల మాధవ్ కూడా అదే చట్టం వర్తిస్తుంది అని చెప్పని రుజువు చేయాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.